Hello friends, I'm Karim. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది వచ్చి మూడు రూములు ఉన్న పోర్షన్ టైప్ హౌస్ అన్నమాట. దీనికి మనం ఓపెన్ వైరింగ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ ఫోర్ వేసాం, అందులో ఒక switch సాకెట్ వేసాం. దాని పక్కన ఇంకొక switch వేసి బాత్రూమ్ కి లైట్ పాయింట్ కోసం అయితే వేయడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు మనం కిచెన్ లోకి వెళ్ళి చూసుకున్నట్లయితే ఒక టాల్ మోడలర్ వేయడం అయితే జరిగింది. ఇక్కడ సిక్స్ ఎం సాకెట్ మరియు సిక్స్ ఎం సాకెట్ వేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం సింపుల్ గా ఒక ఫ్యాను, రెండు లైట్ పాయింట్ల కోసం అయితే వేయడం జరిగింది. ఈ విధంగా నీట్ గా పైప్ రన్ చేసి ఇక్కడ హోల్డర్ కనిపిస్తుంది కదా, ఆ హోల్డర్ నుంచి బ్యాక్ సైడ్ బయటికి లైట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ పైప్ ని ఈ విధంగా రన్నింగ్ చేసి ఇక్కడ టూ వేసాం. టూ లోంచి మనం ఇక్కడ ట్యూబ్ లైట్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ ఇంకొక టూ వేసాం. ఇది బెడ్రూమ్ లోకి జంపర్ అన్నమాట. ఇందులోంచి వైర్లు బెడ్రూమ్ లోకి వెళ్తాయి. ఈ పక్కన ఇలా పైప్ రన్ చేసి ఫ్యాన్ కోసం అయితే ఇవ్వడం జరిగింది. అదే విధంగా బెడ్రూమ్ లోకి వచ్చి చూసుకున్నట్లయితే ఇక్కడ హోల్డర్ పాయింట్ ఇచ్చాం. దాని పక్కన ఏసీ కోసం ఒక సాకెట్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా పక్కన బెడ్ కనిపిస్తుంది కదా, అది ఫ్యాన్ పాయింట్ ఇందులోంచి ఈ విధంగా కలిపాం అనమాట. ఈ విధంగా పైప్ రన్ చేసి ఇక్కడ ఒక టూ వేసాం. టూ లోంచి లైట్ పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ త్రీ వేసి ఇక్కడ బెడ్రూమ్ లో మనం టాల్ మాడ్లర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో సింపుల్ గా మూడు పాయింట్లకి అండ్ ఏసీ పాయింట్ కి ఇక్కడ రెండు సాకెట్లు అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత నీట్ గా పైప్ రన్ చేసి ఇక్కడ ఆ జంక్షన్ నుంచి ఈ హోల్డర్ కనిపిస్తుంది కదా, అందులోకి ఈ విధంగా కలపడం జరిగింది. దాని నుంచి ఈ విధంగా ఒక ఫోర్ వేసాం. పైన ఏమో ఫ్యాన్ కి అండ్ కిందకి ఇక్కడ ఒక ట్వెల్వ్ బోర్డు ఇచ్చాం. అందులో నుంచి ఈ విధంగా పైప్ రన్ చేసి ఇక్కడ ఒక త్రీ వేసాం. త్రీ నుంచి టీవీ కోసం మూడు సాకెట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదే విధంగా ఆ హోల్డర్ దగ్గర నుంచి లైన్ చూసుకున్నట్లయితే ఈ విధంగా రన్ చేసి ఇక్కడ ట్యూబ్ లైట్ ఇచ్చాం. ట్యూబ్ లైట్ పక్కన త్రీ వేసి మెయిన్ బోర్డ్ వేసాం. మెయిన్ బోర్డ్ లోంచి ఈ విధంగా పైప్ రన్ చేసి అక్కడ టూ వేసాం కదా, టూ లోంచి బయటికి హోల్డర్ కి జంపర్ వెళ్ళింది అనమాట. ఈ విధంగా పైప్ రన్ చేసి మనం ఇక్కడ మీటర్ కోసం లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ హోల్డర్ కనిపిస్తుంది కదా, ఆ జంపర్ నుంచి ఆ హోల్డర్ కలిపామన్నమాట. ఈ విధంగా మీటర్ ప్లాంక్ వేసి రెడీ చేయడం అయితే జరిగింది.